TV triple nine news కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపురం మండల కేంద్రంలో ఇండియన్ ఆర్మీ జవాన్ మురళీ నాయక్ వీర మరణానికి ఎస్ఐ కానిస్టేబుల్ పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం T V triple nine journalist కొత్త బాలరాజు గౌడ్ మాట్లాడారు. బార్డర్లో ఆర్మీ జవాన్ మురళీ నాయక్ తీవ్రవాదులను ఎందరినో హతమార్చి వీరమరణం పొందారన్నారు. ఆయన మరణం భారతదేశానికి తీరని లోటన్నారు. ప్రతి ఒక్క యువతి యువకులు ఇండియన్ ఆర్మీలో, పోలీస్ డిపార్ట్మెంట్లో ఉద్యోగాలు పొంది భారతదేశ అభివృద్ధి కోసం పాటుపడాలని తెలిపారు. జై జవాన్ మురళీ నాయక్, జై హింద్ అన్నారు. ఈ కార్యక్రమంలో ఇడుకుల సురక్షితం తదితరులు పాల్గొన్నారు.
ఫేస్ పోతుందిరా, ఎంత ఫేస్
సార్ మీరు ఏం కాదు సార్,
కాలు నొప్పి నువ్వే
కాలు నొప్పి ఉందిరా.
మీరే
ఏరా బుడ్డ,
నువ్వు
ఫేస్ పోతుందిరా, ఫేస్ పోతుంది. వద్దంట, అది చిన్న అరే ఫేస్ పోతుందిరా, వద్దురా.
నువ్వు అయితే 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 పట్టు ఏం కాదు. అయిపో అయిపో అయిపో
అది ఏడెక్తారా కుట్టానా?
వీడియో తీసినప్పుడు
ఎవరురా? ఎవరు? ఎవరు రోడ్డు?
అయితే ఎవరైతుందిరా?
రోడ్డు రాపో, రోడ్డు పోనీ గడి. ఏ ఇంకోటి ఉందిరా.
కాలు మంచిగా లేదు.
నాయక్ జవాన్.
నువ్వు కూడా నువ్వు కూడా అక్కడ పట్టుకో.
మురళీ నాయక్, మురళీ నాయక్ ఎక్కువ పైకి ఎక్కాయి.
అంతే బైకు మీకెక్కు. అయ్యో ఇప్పటి కాదు, అయ్యో
చెప్పులేడు సార్ కాలు నొప్పి ఉందంటే ఎట్లా ఎక్కుతారు?
అందరూ తీసుకోరా.
తొందరపడ.
ఇది కూడా ఈ నాయకు పైకి పైకి
ఒకటే చేస్తారే, ఊకేదు.
వదిలిపెట్టిగా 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 పొడుగు వదిలిపెట్టి ఏం కాదు.
పైకి పైకి.
అది సార్ మీరా సార్ ఆడ నిలబడి మాట్లాడాలి సార్, రెండు మా రెండు ముక్కలు మాట్లాడాలి. వేసి వేసి సార్ వేసి. ఇండియన్ ఆర్మీ జవాన్గా మురళీ నాయక్ బార్డర్లో చనిపోవడం బాధాకరం. పాకిస్తాన్ ఉగ్రవాదులని ఎందరినో హతమార్చి కొద్ది క్షణంలోనే ఆయన అమరుడయ్యాడు. ఆయన లోటు, ఆయన లేని లోటు తీర భారతదేశానికి తీరని లోటు. అటువంటి వీర జవాన్లు ప్రతి ఒక్క యువకులు పోలీస్ డిపార్ట్మెంట్ అయినా కానీ ఆర్మీ డిపార్ట్మెంట్ అయినా కానీ జాయిన్ అయ్యి మన భారతదేశం కోసం ఆ ప్రతి అడుగు ముందుకేసి మన భారతదేశ అభివృద్ధి కోసం తోడ్పడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై ఆర్మీ జవాన్ మురళీ నాయక్, జై హింద్. కట్ చేసి.